Hello food lovers, welcome to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈరోజు డిఫరెంట్గా పూర్ణాలు చేసి చూపించబోతున్నానండి. డిఫరెంట్గా అంటే టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది, ప్రాసెస్ కూడా డిఫరెంట్గా ఉంటుందండి. మనం ఎక్కువగా పచ్చిశనగపప్పుని ఉడికించుకుని బెల్లం యాడ్ చేసుకుని పూర్ణాలని చేసుకుంటూ ఉంటాం కదా. అలా కాకుండా అంత శ్రమ అనేది లేకుండా, అంత టైం అనేది అక్కర్లేకుండా మనం ఈజీగానే ఈ పూర్ణాలను ప్రాసెస్ని ప్రిపేర్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేసేయచ్చండి. ఎక్కువగా శ్రమ పడాల్సిన పని ఉండదు. అలాగే కొత్తగా వంట నేర్చుకునే పిల్లలు కూడా అప్పటికప్పుడే ఈ పూర్ణాలను చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయొచ్చండి. అంతకు ముందుగా నా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయి. ఓపెన్ చేసి చూసి ప్రాసెస్ అనేది నచ్చితే, రెసిపీస్ అనేవి నచ్చితే మీరు కూడా కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయొచ్చండి. ప్రాసెస్ అంతా కూడా చాలా సింపుల్గా ఉంటుంది. అంతేకాకుండా టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా కమ్మగా అనిపిస్తాయండి ఈ పూర్ణాలకి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక కప్పు నిండా మినపప్పు తీసుకోండి. సేమ్ క్వాంటిటీలో బియ్యం తీసుకోండి. వాటిని వేరువేరు గిన్నెల్లో వేసుకుని ఇలా పెట్టుకోండి. వాటి నిండా వాటర్ పోసుకుని ఒక నాలుగు గంటల పాటు పక్కన పెట్టుకోండి. నానే వరకు పక్కన పెట్టుకోండి. నేను పొట్టున్న మినపప్పుతో పూర్ణాలు చేయబోతున్నానండి. మీరు గుళ్ళు మినపప్పు వాడుకునేలా అయితే రెండు గంటల వరకు నానితే సరిపోతుందండి పప్పు అనేది. ఇలా వాటి నిండా కూడా వాటర్ పోసుకుని మూత పెట్టుకుని పక్కన పెట్టేసుకుందాం. ఫ్రెండ్స్, మనం ఏ పప్పు ఏ కప్పుతో అయితే మినపప్పు తీసుకుంటే అదే కప్పుతోనే బియ్యం తీసుకోండి. ఎక్కువగా బియ్యం అనేవి యాడ్ చేయొద్దు. నాలుగు గంటల తర్వాత బాగా కడుక్కుని చూపిస్తున్నానండి. ఇలా పొట్టంతా కూడా తీసేసుకున్నాను. శుభ్రంగా కడుక్కున్న తర్వాత వాటి నిండా వాటర్ పోసుకుని బియ్యాన్ని కూడా బాగా కడుక్కుని తెచ్చుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకోండి. మినపప్పుని వాటర్ అనేవి ఏమీ లేకుండా ఇలా తీసుకుని జార్లో వేసేసుకోండి. ఫ్రెండ్స్, మనం ఇది దోశల పిండిలా ఇడ్లీ పిండిలా కాకుండా కరెక్ట్గా రుబ్బుకోవాలండి. పిండి అనేది పలుచగా రుబ్బుకున్నామంటే పూర్ణాలు అనేవి వేసుకుంటున్నప్పుడు జారిపోతున్నట్లు వస్తే రౌండ్ షేప్ రావు. అందుకే నేను చూపించే విధంగా గట్టిగా కలుపుకోండి. వాటర్ అనేవి ఎక్కువగా పోయొద్దండి, కొంచెం కొంచెంగా పోసుకుంటూ అవసరానికి తగ్గట్టుగా కలుపుకోండి. బాగా మెత్తగా గ్రైండ్ అయిన తర్వాత అదంతా కూడా ఇలా మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో కడుక్కుని తెచ్చుకున్న బియ్యాన్ని కూడా గ్రైండ్ చేసుకుందాం. బియ్యం మాత్రం ఎంత సాఫ్ట్గా నలిగితే పూర్ణాలు అనేవి అంత సాఫ్ట్గా వస్తాయండి. బియ్యంలో ఎక్కడా కూడా చిన్న చిన్న పలుకులు అనేవి తగలకూడదండి. అలా తగిలినట్లయితే మనం డీప్ ఫ్రై చేసుకుంటున్నప్పుడు పూర్ణాలు అనేవి ఆయిల్లో నుంచి చిటపట్లాడి మన మీద పడుతూ ఉంటాయి, కిచెన్లో పడుతూ ఉంటాయి. అందుకే బియ్యాన్ని మాత్రం చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. బియ్యంలో ఎక్కువగా వాటర్ వేయకుండా కొంచెంగా పోసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి.
ఇలా నేను చూపించే విధంగా గ్రైండ్ చేసుకోండి. చాలా సాఫ్ట్గా రావాలండి పిండి అనేది. మనం మినపప్పు ఎంత తీసుకుంటే బియ్యం కూడా అంతే క్వాంటిటీలో తీసుకున్నామంటే పూర్ణాలు చాలా కమ్మగా సాఫ్ట్గా వస్తాయండి. ఎంత ఎన్ని గంటల వరకు కూడా మెత్తగానే ఉంటాయి. నిలువ ఉంచుకున్నా సరే గట్టిపడకుండా చక్కగా సాఫ్ట్గానే వస్తాయండి. అందుకే బియ్యం పప్పు కూడా సమానంగా తీసుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న బియ్య పిండి కూడా అలా మినపిండిలో వేసుకుని గరిటతో మొత్తం కూడా బాగా కలిసే వరకు కొంచెం సేపు కలుపుకోండి. ఇలా కలుపుకున్న పిండిని ఒక గంట పాటైనా నానబెట్టుకోవాలండి. నానినట్లయితే బియ్యంలో ఏమైనా చిన్న చిన్న పలుకులు, బియ్యపు నూక అలాంటివి ఏమైనా నలగకుండా ఉంటే అవి చక్కగా నానిపోయి సాఫ్ట్గా వస్తాయండి. అప్పుడు మనకి ఆయిల్లో వేసినప్పుడు ప్రమాదం ఏం జరగకుండా చక్కగా డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఇలా ఒక గంట తర్వాత చూపిస్తున్నానండి. దీనిలో కొంచెం సాల్ట్ వేసుకుందాం. పప్పుకి సరిపడా సాల్ట్ వేసుకుందాం. మీరు పిండిని నానబెట్టుకునే టైం ఉంది అనుకుంటే వంట సోడా వేయక్కర్లేదండి. అంత టైం లేదు అనుకుంటే చిటికెడు వంట సోడా వేసుకోవచ్చు. ఇప్పుడు అటుకులండి, డిఫరెంట్ పూర్ణాలు డిఫరెంట్ టేస్ట్ అని చెప్పాను కదా, ఇవి అటుకులండి. అటుకుల్ని ఒక గిన్నెలో వేసుకుని వాటర్ పోసుకుని బాగా కడుక్కోండి. దాని లోపల ఇసుక అనేది ఏమైనా ఉంటే వచ్చేస్తుందండి. ఇలా ఒక జల్లెడి గిన్నెని తీసుకుని దానిలోకి ఇలా వేసుకొని దాని నిండా కూడా వాటర్ పోసుకుని రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకున్నారంటే దానిలో డస్ట్ అంతా కూడా కిందకు వచ్చేస్తుందండి గిన్నెలోకి. అలా రెండు మూడు సార్లు బాగా కడుక్కోండి. ఇలాంటి జల్లెడి గిన్నె ఉంటే ఇలాంటి గిన్నెలో అయినా వేసుకుని దానిపైన వాటర్ పోసుకుంటూ ఉంటే దానిలో ఉన్న డస్ట్ ఇసుకంతా కూడా కిందకు వచ్చేస్తుందండి. అలా అలాగైనా కడుక్కోండి. కడుక్కున్న తర్వాత నేను మీకు చూపిస్తున్నానండి. ఇలా కడుక్కుని తెచ్చుకున్నాం కదా, వీటిని ఒక బౌల్లోకి వేసుకోండి. ఇప్పుడు బెల్లం అండి, ఇది బెల్లం సిరప్ అండి. ఇది ఆ క్లిప్పింగ్ మిస్ అయింది. మనం ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకుంటున్నామో అదే కప్పుతో అరకప్పు బెల్లం తీసుకోండి. ఆ బెల్లాన్ని తురుముకుని ఒక అరకప్పు వాటర్ పోసుకుని బెల్లము వాటర్ కూడా కళాయిలో వేసుకుని స్టవ్ మీద పెట్టుకుని బెల్లం గడ్డలు కరిగే వరకు కూడా కలుపుకోండి. ఎలాంటి పాకము రావాల్సిన పని లేదండి, బెల్లం కరిగితే సరిపోతుంది. అలా కరిగిన తర్వాత వాటిని షైనర్తో వడగట్టుకుని చూపిస్తున్నానండి. ఇలా వడపోసుకున్న తర్వాత బెల్లం సిరప్ తెచ్చుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అటుకులలోకి మనం పాలను పోయబోతున్నాం. కాచుకుని వేడివేడిగా ఉన్న పాలను పోయాలండి, ఎందుకంటే అటుకులు కొంచెంసేపు నానాలి. ఇవి వేడివేడి పాలండి. పాలు పోసుకుని నానబెట్టుకున్నట్లయితే అటుకులకు టేస్ట్ అనేది చాలా బాగా యాడ్ అవుతుంది.
మీరు వేసుకుంటే రెండు కప్పులు పాలైనా వేసుకోండి. అటుకులు ములిగే వరకు కూడా పోసుకోవాలండి. అంతకంటే కొంచెం ఎక్కువగానే పోసుకోవాలి. ఎందుకంటే పది నిమిషాల తర్వాత చూసుకున్నట్లయితే అటుకులన్నీ కూడా బాగా నాని ఉబ్బుతున్నట్లుగా పైకంటూ వస్తాయండి. క్వాంటిటీ పెరుగుద్ది, అందుకే మనం ఎక్కువగా పోసుకోవాలి. అటుకులు ములిగే వరకు కాకుండా కొంచెం ఎక్కువగానే పోసుకోవాలి. మీకు ఉన్నట్లయితే పాలు అనేవి మొత్తం కూడా పోసుకుని నానబెట్టుకోండి. లేదంటే ఒక కప్పు పాలు కప్పు వాటర్ అయినా నానబెట్టుకోండి. కప్పు పాలు కానీ కప్పు వాటర్ కానీ వేసుకుని నానబెట్టుకోండి. ఇలా మొత్తం కూడా అటుకుల్ని అలా పాలలోకి ముంచుకుని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుంటే చక్కగా నానుతాయండి. నానిన తర్వాత ప్రాసెస్ అనేది చూపిస్తాను. ఈ గిన్నెను పక్కన పెట్టేసుకోండి. బెల్లం సిరప్ మాత్రం కరెక్ట్గా తీసుకోండి. అటుకుల క్వాంటిటీ రెండు కప్పులు ఉంటే బెల్లం క్వాంటిటీ ఒక కప్పు ఉండాలండి. ఒక కప్పు అటుకులు తీసుకుంటే అరకప్పు బెల్లం అయితే సరిపోతుంది. ఇలా నానిన తర్వాత అటుకులను తీసుకుని మిక్సీ జార్లో వేసుకోండి. మరీ మెత్తని పేస్ట్ లాగా కాకుండా కొంచెం కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోండి. లేదంటే పప్పు గుత్తితో అయినా మ్యాష్ చేసుకోవచ్చండి. అటుకులు చాలా ఈజీగా నానిపోతాయి కదా, మనం పప్పు గుత్తితో కూడా మెదుపుకోవచ్చు. లేదంటే ఇలా మిక్సీ జార్లో వేసుకుని ఒక్కసారి గ్రైండ్ చేసుకుని కట్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా మనం నానబెట్టుకున్న అటుకులన్నీ కూడా అలా గ్రైండ్ చేసుకుని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోండి. ఫ్రెండ్స్, ఈ ఈ పూర్ణాలు అనేవి టేస్ట్ చాలా బాగుంటాయండి. అంతకుముందు మీరు చూసారో లేదో కానీ ఒక్కసారి నేను చూపించే ప్రాసెస్తో చేసి చూడండి. టేస్ట్ అనేది మీ అందరికీ నచ్చుతుందండి. ఎక్కువగా ఇవి చేసుకోవాలని అనుకుంటారు. ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా అయిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న అటుకుల మిశ్రమాన్ని అలా వేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక కప్పు నిండా కొబ్బరి తురుము వేసుకోండి. పచ్చి కొబ్బరి తురుమండి ఇది. అలా అటుకుల పేస్ట్లో వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ యాలకుల పొడి వేసుకోండి. ఇప్పుడు కరిగించుకుని రెడీ చేసి వడకట్టుకున్న బెల్లం సిరప్ అండి ఇది. ఇది కూడా అలా వేసేసుకోండి. స్వీట్ ఎక్కువగా ఇష్టపడేవారు ఇంకా రెండు మూడు స్పూన్లు పంచదార అయినా యాడ్ చేసుకోండి. లేదంటే మొత్తం కూడా బెల్లాన్ని యాడ్ చేసుకోండి. ఇవి మూడు కూడా బాగా కలుపుకోండి గరిటెతో. యాలకుల పొడి, బెల్లం, కొబ్బరి మొత్తం కూడా అటుకుల్లో కలిసే వరకు బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం పిండిని టేస్ట్ చూడండి. స్వీట్ తక్కువైతే కొంచెం యాడ్ చేసుకోండి. ఇప్పుడు కళాయి తీసుకోండి. దానిలోకి మనం కలిపి పెట్టుకున్న బ్యాటర్ని మొత్తాన్ని అలా వేసేసుకుని ఈ కళాయిని స్టవ్ మీద పెట్టుకుని ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలండి. బాగా చిక్కగా ముద్దలాగా దగ్గరగా ఉడకాలి. అంతసేపు కూడా గరిటెతో కలుపుకుంటూ ఉడికించుకోండి. మనం గరిటె పెట్టకపోతే వెంటనే కూడా అడుగంటుతుందండి. అందుకే మనం ఎప్పటికప్పుడు కలుపుకుంటూ చూసుకుంటూ ఉడికించుకోండి.
మధ్య మధ్యలో రెండు స్పూన్లు నెయ్యి వేస్తూ ఉండండి. నెయ్యి టేస్ట్ అనేది స్వీట్కి చాలా బాగుంటుంది. అంతేకాకుండా కళాయి నుంచి ఈజీగా సపరేట్ అవటానికి కూడా హెల్ప్ అవుతుందండి. నెయ్యి వేసుకున్నామంటే కళాయి మాడకుండా స్వీట్ అంతా కూడా దగ్గరగా ముద్దలాగా చక్కగా వస్తుంది. అందుకే నెయ్యిని మధ్య మధ్యలో యాడ్ చేసుకుంటూ ఉండండి. డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోండి. మీకు ఇష్టం ఉంటే బాదం కానీ జీడిపప్పులు కానీ సన్న సన్నగా కట్ చేసుకుని నేతిలో ఫ్రై చేసుకున్న కొబ్బరి ముక్కలు కూడా యాడ్ చేసుకోండి. మొత్తం రెడీ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇలా కొంచెం సేపు చల్లారిన తర్వాత మనకి కావాల్సిన సైజులో చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోండి. ఇలా చేసుకుని పక్కన పెట్టుకోండి. ఫ్రెండ్స్, మనం అటుకుల్లో పాలు పోసి నానబెట్టుకుని ఉంచుకున్నాం కదా, టేస్ట్ అనేది ఈ పూర్ణాలకి చాలా బాగుంటుందండి. ఇంట్లో పెద్దవారే కాకుండా పిల్లలు కూడా ఇష్టంగా తినే రెసిపీ అండి. మీరు ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఇలా పిండంతా కూడా ఉడికించుకున్నదంతా కూడా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుని ప్లేట్లోకి సర్ది పెట్టుకోండి. ఇవన్నీ కూడా రెడీ అయ్యాయి కదా. లోపల పూర్ణం అనేది ప్రిపేర్ చేసుకున్నాం. ఇప్పుడు కళాయి తీసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోండి. పూర్ణాలు వేసుకునేటప్పుడు కొంచెం ఆయిల్ ఎక్కువగానే ఉండాలండి. పూర్ణం ములిగే వరకు ఉంటే పూర్ణాలు కరెక్ట్గా ఫ్రై అవుతాయి. ఇప్పుడు నానబెట్టుకుని ఉంచుకున్న రుబ్బుకుని ఉంచుకున్న పిండిని చూద్దాం. ఇలా బాగా నానిన తర్వాత కుకింగ్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు మనం రెడీ చేసుకుని పెట్టుకున్న అటుకుల బాల్స్ని ఎలా వేసుకోండి. పిండిలో మనకి ఎదురుగా కనిపించేలా వేసుకోండి. ఇలా పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఒక కప్పు నిండా వాటర్ తీసుకోండి. చేతిని వాటర్లో ఎప్పటికప్పుడు తడుపుకుంటూ మనం పూర్ణాల ప్రాసెస్ అనేది చేసుకోవాలండి. ఇలా తడుపుకున్నట్లయితే పిండి అనేది ఎక్కువగా మనకి అంటుకోకుండా చక్కగా ఈజీగా ఉంటుంది పూర్ణాలను వేసుకోవటానికి. ఇలా మనం మొత్తాన్ని కూడా లోపల పూర్ణం మొత్తం కూడా కవర్ అయ్యేలా పిండిని ఎక్కువగా చేతితో తీసుకుని వేసుకోండి. లోపల పూర్ణం కొంచెం కూడా బయటికి కనిపించకూడదండి. ఆయిల్ బాగా కాగిన తర్వాత ఇలా నేను చూపించే విధంగా ఒక్కొక్క పూర్ణాన్ని ఆయిల్లో అలా స్లోగా వేసుకోండి. చెయ్యిని మాత్రం ఎప్పటికప్పుడు వాటర్లో డిప్ చేస్తూ ఉండండి. ఇలా నేను చూపించే విధంగా కరెక్ట్గా పిండి అంతా కూడా ఎక్కువగా బాల్ బాల్ని కవర్ చేస్తున్నట్లుగా పోస్తూ మనం తీసుకుని అలా ఆయిల్లో ఒక్కొక్కటి వేసుకుని కళాయికి పట్టినన్ని పూర్ణాలను రెడీ చేసుకుని డీప్ ఫ్రై చేసుకోవటమే. ఇలా మనం చేసి పెట్టుకున్నవన్నీ కూడా అలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోండి. ఆయిల్ బాగా కాగిన తర్వాత ఈ పూర్ణాలు డీప్ ఫ్రై అనేది ప్రాసెస్ స్టార్ట్ చేయండి.
ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత గరిటెతో వెనక వైపు కూర కూడా టర్న్ చేసుకుని అటువైపు కూడా ఫ్రై చేసుకోండి. పిండి మనం గ్రైండ్ చేసుకున్న పిండి కానీ నానబెట్టుకున్న విధానం కానీ చాలా కరెక్ట్గా ఉంటే పూర్ణాలకి టేస్ట్ అనేది బాగా వస్తుందండి. సేమ్ క్వాంటిటీలో బియ్యము మినపప్పు నానబెట్టుకోండి. అలాగే నానబెట్టుకుని కడుక్కుని రుబ్బుకున్న పిండిని కూడా ఒక గంట పాటు పక్కన పెట్టుకుని నానబెట్టుకోండి. అప్పుడే పూర్ణాలు చక్కగా క్రిస్పీగా టేస్టీగా చాలా చాలా బాగుంటాయండి. ఇలా మొత్తం కూడా కరెక్ట్గా ఫ్రై అయిన తర్వాత అవన్నీ కూడా గిన్నెలోకి తీసి పెట్టుకోండి. ఫ్రెండ్స్, నా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. ఇంతకుముందు వీడియోస్లో నేను డిఫరెంట్ టైప్స్లో పూర్ణాలని ప్రిపేర్ చేసి చూపించానండి. ఆ లింక్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఓపెన్ చేసి చూడండి. ఇలా మొత్తం కూడా మనం రెడీ చేసి పెట్టుకున్న బాల్స్ అన్నీ కూడా అలా పిండిలో ముంచి ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా ఆయిల్లో వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవటమే. మనం పూర్ణాలు రెడీ అయిన తర్వాత నాలుగైదు గంటలైనా ఈవినింగ్ వరకు కూడా చాలా క్రిస్పీగా చక్కగా ఉంటాయండి. ఇలా నేను చూపించే విధంగా ఈ ప్రాసెస్లో చేసి చూడండి. వంట సోడా వేయాల్సిన పని లేకుండానే పూర్ణాలు పొంగుతూ వస్తాయి. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే పోసుకోండి, అంటుకోకుండా మాడకుండా చక్కగా ఫ్రై అవుతాయండి, పొంగుతూ వస్తాయి. ఇలా మనం ఉడికించుకున్న అటుకుల పేస్ట్ని, బాల్స్ని అలాగే రుబ్బుకుని పెట్టుకున్న పిండిని అలా వేసుకుని డీప్ ఫ్రై చేసుకుని ఫ్యామిలీకి సర్వ్ చేసుకోవటమేనండి. చాలా సింపుల్ ప్రాసెస్తో మనం ఎక్కువగా శ్రమ పడాల్సిన పని లేకుండా పూర్ణాలను పెట్టేయచ్చు మన ఫ్యామిలీకి. ఇంకా రెడీ అయిపోయాయి ఎంతో టేస్టీగా ఉండే అటుకుల బెల్లం పూర్ణాలండి. మీరు కూడా ప్రాసెస్ నచ్చితే ఒకసారి కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. టేస్ట్ చూడండి, వారందరికీ కూడా నచ్చుతాయండి. ఎప్పుడు మనం శనగపప్పు పూర్ణాలని, పల్లీ పూర్ణాలని తింటూ ఉంటాం కదా, ఒకసారి ఇలా అటుకుల పూర్ణాలను కూడా ట్రై చేసి చూడండి. అటుకులు కూడా హెల్త్కి మంచిదే కదా, వెయిట్ లాస్ కూడా అవుతారు. అంతేకాకుండా మనం పంచదారకి బదులుగా బెల్లం యూజ్ చేసాం కదా, హెల్త్కి కూడా చాలా మంచిదండి ఈ రెసిపీ అనేది. తింటున్నంతసేపు కూడా కమ్మగా అనిపిస్తాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి రెసిపీ షేర్ చేయండి. అలా అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.